పోలి మా పోలి ఒక గ్రామంలో ఇది వాళ్ళకి ఐదుగురు కొడుకులు. ఐదుగురు కొడుకులు అయితే ఐదో కొడుకు పెళ్లి చేసింది. ఐదో కోడల్ని బాగా ఆవిడ అత్తగారు బాగా చూసుకోవట్లేదంట. చూసుకోకపోతే ఒక సంవత్సరం ఇలాగ కార్తీక మాసం వస్తే నలుగురు కోడల్ని తీసుకుని నదికి వెళ్ళి ఒత్తులయ్యి వెలిగించుకుని అత్తగారు నలుగురు కోడళ్ళు వెళ్ళి వచ్చేవారు. ఈ ఐదో కోడలు అయ్యో నన్ను తీసుకెళ్ళలేదు, నేను చేసుకోవాలి అని చెప్పేసి ఆవిడ పని ఇంటి పని అంతా అప్పచెప్పేసి నువ్వు ఇంట్లో పని అంతా చెయ్యని అత్తగారు వెళ్ళిపోయేది కోడళ్ళని తీసుకుని. అప్పుడు ఈవిడ ఇంటి పని అంతా చేసి అయ్యో నేను కూడా చేసుకోవాలని చెప్పి దొడ్లో పత్తి చెట్టు ఉంటే ఆ పత్తి తీసి చిలికిన కవ్వానికి కొంచెం వెన్న ఉంటే ఆ వెన్న పత్తికి అద్ది దీపం అంటించి అప్పుడు వాళ్ళు చూస్తే మళ్ళీ తిడతారని చెప్పేసి ఒక వాళ్ళు చాకలోళ్ళు కదా ఒక కుండలు ఉంటాయి, ఆ కుండ కింద పెట్టేసేదంట. అలా నెల రోజులు వాళ్ళు చూడకుండా చేసింది. నెల రోజులు అయిపోయిన తర్వాత లాస్ట్ రోజున అప్పుడు పుష్పక విమానం వచ్చింది వాళ్ళ ఇంటికి. మనం నలుగురు కోసమే వచ్చింది, రోజు మనం పూజ చేసుకుంటున్నాము, మనం కైలాసానికి వెళ్ళిపోవటానికి ఆ పరమేశ్వరుడు విమానం వచ్చింది పుష్పక విమానం అని అత్త కోడళ్ళు అనుకుంటుంటే, అమ్మ మీకోసం కాదు పోలీ ఇలాగా పోలీని తీసుకెళ్ళడానికి వచ్చాము అని చెప్పేసి అప్పుడు భగవంతుడు ఆ పోలికి స్వర్గాన్ని అలాగా సజీవంగా అలాగా తీసుకెళ్ళిపోయాడు అనమాట. పోలి ఎవరికీ తెలియకుండా, అత్తగారికి తెలియకుండా, ఎవరికీ తెలియకుండా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆ చేసిన పుణ్యఫలమే ఆవిడని కాపాడి అలాగా బొందితోటి కైలాసానికి వెళ్ళిపోయింది మహాతల్లి. అలాగే పరమేశ్వర కాపాడు తండ్రి నాయన. సర్వే జన సుఖినో భవంతు.